ముందుగా మెగా నైన్ ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు దేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా కన్నుల విందుగా సీతారాముని కళ్యాణం అయితే జరుపుతున్నారు. సో ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలా అందంగా ముస్తాబైనాయి. గుడులు అయితే చాలా చక్కగా అలంకరించి దీపకాంతులతో వెలుగొందుతున్నాయి. సీతారాముల వారి కళ్యాణం అందరి మీద ఆ కళ్యాణం అనేది అందరికీ ఒక స్పెషాలిటీ ఉంటుంది కాబట్టి ఆ కళ్యాణం జరిగితే చాలా మంచి జరుగుతుంది కాబట్టి లోక కళ్యాణంగా భావించి అందరూ కూడా సీతారాముల వారి కళ్యాణాన్ని ఆ, చాలా ఘనంగా జరిపిస్తూ ఉంటారు. ప్రస్తుతం మనం బీసెంట్ రోడ్ లోని విజయవాడ బీసెంట్ రోడ్ లోని కళ్యాణ మండపం దగ్గర ఉన్నాము. సీతారాముల వారి కళ్యాణం ఆ జరిపించడానికి ముందుగా అందంగా ముస్తాబు చేశారు. ఇది ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన టెంపుల్ కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతుంటాయి. సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ ఆర్గనైజర్ ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thanks and same to you అండి. ముందుగా మీ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే రెండో భద్రాద్రిగా కొనియాడుతున్నటువంటి బీసెంట్ రోడ్ సీతారామ కళ్యాణ మహోత్సవ అభివృద్ధి కమిటీ తరపున డెబ్బైవ సంవత్సరం ఈ కార్యక్రమం ఇంత అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా బీసెంట్ రోడ్లో ఉన్న వ్యాపారస్తులు, చుట్టుపక్కల ఉన్న దాతలు అందరూ కలిసి కళ్యాణాన్ని చాలా కమనీయంగా చేసుకోవడం జరుగుతుంది. అందరం బీసెంట్ రోడ్లో ఉన్న వ్యాపారస్తులు అందరూ చందాలు వేసుకొని ఇది జరుగుతుంది. లైన్ గా డెబ్బై సంవత్సరాల నుండి ఈ కళ్యాణం జరగడం బీసెంట్ రోడ్లో ఆనవాయితీగా వస్తుంది. ఈ కళ్యాణానికి ముత్యాల తలంబ్రాలతోటి చక్కగా స్వామివారికి లాస్ట్ లో తల తలంబ్రాలు పోయటం, అట్లానే అంగరంగ వైభవంగా ప్రతిరోజు సుమారుగా పన్నెండు వందల మంది నుంచి పదిహేను వందల మంది వరకు అన్నదానం, ఇవాళ వడపప్పు పానకం ఇవన్నీ పందిట్లో చలువ బలింటిలో చేయడం జరుగుతుంది. అట్లానే సుమారుగా మేము పదిహేను వందల మంది నుంచి రెండు వేల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. చక్కగా ఇప్పుడు మరి ఇరవై ఐదు కిలో లడ్డూని కూడా ప్రతి సంవత్సరం స్వామివారికి ప్రసాదంగా ఇచ్చి అదే లడ్డూని వేలంపాట ద్వారా కూడా ఇదే రోజు కళ్యాణం అనంతరం చేయడం జరుగుతుంది. సో బీసెంట్ రోడ్లోనే కాకుండా అన్ని చోట్ల నుంచి తరలి వస్తున్న జనాలందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చక్కగా చేయడం జరిగింది పోలీసు వారి సహాయ సహకారాలతోటి. అదేవిధంగా ఆ లడ్డు పాడిన అనంతరం తొమ్మిది రోజుల అన్నదాన కార్యక్రమంలో బీసెంట్ రోడ్లోని ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఇదే విధంగా తొమ్మిది రోజులు అనంతరం లాస్ట్ లో పవళింపు సేవ జరుగుతుందండి. ఆఖరి రోజున పవళింపు సేవ జరుగుద్ది. స్వామివారిని ఉయ్యాల్లో ఆ పవళింపు సేవ చేసి చక్కగా అదే రోజు అందరినీ ఆ ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కార్యక్రమాన్ని గత డెబ్బై సంవత్సరాల నుంచి చేస్తున్నందుకు మా సీతారామ కళ్యాణ మహోత్సవ అభివృద్ధి కమిటీ తరపున ఆంధ్రప్రదేశ్లోని అందరికీ ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
So డెబ్బై సంవత్సరాల నుండి అంటున్నారు. సో ఘనంగా అయితే జరుపుతూ ఉంటారు. రెండో భద్రాద్రిగా కూడా ఇది వెలుగొందుతుందని చెప్తున్నారు. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటి? మీరు ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమిని తొమ్మిది రోజులే సెలబ్రేట్ చేస్తూ ఉంటారా?
అవునండి, ప్రతి భద్రాచలంలో ఫస్ట్ నుంచి ఒక ఆనవాయితీ అండి. భద్రాచలంలో ఎట్లయితే చేస్తారో సేమ్ అదే ప్రొసీజర్లో ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి స్పెషాలిటీ ఏంటంటే ముత్యాల తలంబ్రాలండి. ముత్యాల తలంబ్రాలు అంటే స్వామివారికి సుమారుగా వంద కిలోలు ముత్యాల తలంబ్రాలు ప్రతి సంవత్సరం చక్కగా అందరి దా దాతల దగ్గర నుంచి తీసుకున్న తలంబ్రాలతోటి స్వామివారికి ఆ తలంబ్రాలు పోయడం జరుగుతుంది. దాన్ని ఎంతో పవిత్రంగా అందరూ ఆ తలంబ్రాల్ని ఆ చాలా ఉత్సాహంతో తీసుకుంటారు. సో ఇది మా స్పెషాలిటీ అండి. అదే విధంగా ఇందాక చెప్పినట్టే మీకు తొమ్మిది రోజులు రోజుకి వెయ్యి పన్నెండు వందల మంది చొప్పున ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుద్దండి.
సో ప్రజల నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది? ఇక్కడ ఉన్న వాళ్ళ సహకారం ఎలా ఉంటుంది? అంటే బీసెంట్ రోడ్ అంటే చిన్న విషయం కాదు. ఆ చివరి నుండి ఈ చివరి వరకు చాలా అంటే చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సో కొంతమందికి అడ్డంకిగా మారే అవకాశాలు ఉన్నాయి ఈ రూట్ లో వెళ్లే వారికి కానీ, షాపింగ్ కానీ, ఇలాంటప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సో వాటిని అధిగమించి వాళ్ళ కోసం సపరేట్ గా ఏర్పాట్లు చేస్తారా?
జరుగుతుంది ఏంటంటే మనం చేసుకునే సంవత్సరానికి కరెక్ట్గా సెలవు రోజుగానే ఆ రోజు సెలవు ఉంటుంది కాబట్టి పొద్దున్న మా మ్యాక్సిమం మధ్యాహ్నం ఒంటి గంట దాకే కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే చేస్తుంది మా బీసెంట్ రోడ్లోనే కాబట్టి వ్యాపారస్తులు అందరూ సహాయ సహకారాలు ఖచ్చితంగా లభిస్తాయి. వారు కూడా అర్థం చేసుకొని ఆదివారాలు కాకపోయినా విడి రోజుల్లో కూడా మధ్యాహ్నం దాకా షాపులు మూసివేసి వాళ్ళు భక్తి శ్రద్ధలతో అందరూ ఇక్కడికి వచ్చి పాల్గొంటారు. ఎందుకంటే చందాలు ఇచ్చేది బీసెంట్ రోడ్డు వాళ్ళమే. సో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మధ్యాహ్నం దాకా షాపులు మూసివేసి అందరూ సహాయ సహకారాలతోటే చేస్తాం. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా సంవత్సరానికి ఒకసారి ఈ కార్యక్రమం చేస్తూనే ఉంటామండి.
ఓకే, బయట నుండి ఎటువంటి సహకారమైన అందు అందుతుందా? అంటే బయట ఎక్కువ షాపింగ్ వచ్చే వాళ్ళు కానీ, ఎవరైనా చందాలేసే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఏమైనా చేస్తూ ఉంటారా? అంటే ప్రభుత్వం నుండి కానీ ఏదన్నా లభిస్తుందా?
ఖచ్చితంగా చేస్తారండి. ప్రభుత్వం
అంటే ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కానీ వారు కానీ, బీసెంట్ రోడ్ అంటే విజయవాడలో ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉంది దీనికి. సో దానికి సంబంధించి ఏమైనా సపోర్ట్ చేస్తూ ఉంటారా?
ఎవరి సహాయ సహకారాలు లేకుండా ప్రభుత్వం వారి సహాయ సహకారాలు లేకుండా జరగడం అనేది ఇంపాసిబుల్ అండి. ఖచ్చితంగా వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడంలో కానీ, పోలీసు వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడంలో కానీ వీటిలో ఖచ్చితంగా వాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి. అయితే వాళ్ళు ఆ ఆర్థికంగా కాకపోయినా ఆ మామూలుగా సహాయ సహకారాలు ఖచ్చితంగా వాళ్ళు అందిస్తారు. అదేవిధంగా భక్తులందరూ వచ్చిన భక్తులందరూ చూసి చాలా బాగుందని చెప్పి వాళ్ళు కూడా ముత్యాల తలంబ్రాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముత్యాల తలంబ్రాలతో పాటు వచ్చిన వాళ్ళు చూసి వాళ్ళకి తోచినంత కూడా ఇస్తా ఉంటారు. ఖచ్చితంగా జరిగేది మొత్తం అందరి దాతల సహాయ సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది.
సో విజయవంతంగా గత డెబ్బై సంవత్సరాల డెబ్బై సంవత్సరాల నుండి కూడా ఈ బీసెంట్ రోడ్ వ్యవస్థాపకులు కానీ, నిర్వాహకులు కానీ, ఇక్కడ ఉండే షాపింగ్ మాల్స్ ఓనర్స్ అందరూ కలిసి చందాలు వేసుకొని మాత్రమే ఈ కార్యక్రమాన్ని అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. డెబ్బై సంవత్సరాల నుండి జరుగుతుందంటే ఇది మామూలు విషయం కాదు. సో ఆ స్వామి వారి కృప అందరి మీద ఉండి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, కళ్యాణానికి చాలా చక్కగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అందరూ కూడా ఇప్పుడిప్పుడే అందరూ కూడా కళ్యాణానికి చేరుకుంటున్నారు. భద్రాద్రి శ్రీరాముని కళ్యాణం అక్కడ జరుగుతుంటే రెండో భద్రాద్రిగా కొనసాగుతున్న బీసెంట్ రోడ్ సీతారాముల కళ్యాణ మహోత్సవం అయితే ఇక్కడ కూడా కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. అనేక మంది భక్తులు కూడా ఇక్కడికి భక్తి శ్రద్ధలతో విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని ఆ కనులారా చూసి వాళ్ళు కనువిందవుతున్నారు. అలాగే ఇక్కడ రోజుకి తొమ్మిది రోజులు జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ప్రతిరోజు ఒక్క రోజుకు వచ్చేసి పన్నెండు నుండి పదిహేను వందల మంది కూడా భోజనాలు కలిగే ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తున్నారు. సో అందరికీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పోలీస్ వారి సహాయ సహకారాలు అందిస్తూ బీసెంట్ రోడ్ లో ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని కూడా ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. అలాగే అనేక మంది కూడా వస్తూ ఉంటారు కాబట్టి వారికి కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా కళ్యాణానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సక్రమంగా జరగాలని కూడా ఈ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. సో అన్ని ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా జరుగుతాయి. భక్తులు కూడా ప్రత్యేకించి ఈ రోజు సెలవు కావడంతో, ఆదివారం కావడంతో భక్తులు కూడా చాలా చక్కగా అందరూ కూడా ఇప్పుడిప్పుడే స్వామివారి కళ్యాణానికి విచ్చేస్తున్నారు. మరి ఈ కళ్యాణం ఘనంగా జరగాలని కూడా మనం కూడా కోరుకుందాం. మరొకసారి మెగా నైన్ టీవీ ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. కెమెరామెన్ ఆసిఫ్ తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.